ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ తొలి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అదనంగా మూడు కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది.
మూడవసారి కొలువు తీరిన మోదీ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఏడో లోక్ కళ్యాణ్ మార్గ్లోని మోదీ నివాసంలో కేబినెట్ భేటీ జరిగింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అదనంగా మూడు కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టాలని నిర్ణయించారు. గత పదేళ్లలో ప్రధాని ఆవాస్ యోజన పథకంలో సుమారు నాలుగు పాయింట్ రెండు ఒక కోట్ల ఇళ్లు నిర్మించారు. కొత్తగా నిర్మించే పేదల ఇళ్లకు ఉచితంగా కరెంట్, గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలని నిర్ణయించారు. మంచినీటి కనెక్షన్లను కూడా ఉచితంగా అందిస్తున్నారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రైతుల సంక్షేమానికి సంబంధించి పీఎం కిసాన్ నిధులు విడుదల ఫైల్ పై ప్రధాని మోదీ తొలి సంతకం చేశారు. తమ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు ప్రధాని మోదీ. రానున్న రోజుల్లో రైతులు, వ్యవసాయ రంగం కోసం తాము మరింత పనిచేస్తామని ప్రకటించారు. పీఎం కిసాన్ నిధి కింద పదిహేడవ విడత కింద తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకు ఇరవై వేల కోట్ల రూపాయలు అందజేయనున్నారు. కేబినెట్ సమావేశంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా పలు నిర్ణయాలు తీసుకున్నారు. బీజేపీ తన మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రధాని ఆవాస్ యోజన పథకం అమలుపై పలు నిర్ణయాలు తీసుకుంది. వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేయాలన్నారు.